Guys, welcome back to our channel. So చాలా డేస్ తర్వాత అయితే ఈరోజు లా డేసే కాదు మంత్స్ అయినట్టున్నాయి. సో ఈరోజు అయితే లాంగ్ వీడియో చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి మా మ్యారేజ్ యానివర్సరీ. అయితే ఈరోజు ఫ్రైడే అనమాట. మాకు ఇంట్లో పూజ చేసిన ఫ్రైడే ప్లస్ ఈరోజు పూజ చేస్తాను. సో ఈరోజు నాకైతే ఫ్రైడే కలిసి వచ్చింది. సో పూజ కూడా చేసుకున్నాను. అండ్ ఈరోజు మేము నాన్ వెజ్ తినం. అయితే నేను ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేద్దామని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్. సో మీకైతే ప్రాసెస్ చూపిస్తాను, మీకు నచ్చినట్టయితే మీరు కూడా చేసుకోండి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. సో చూసారా, ఫ్రైడే రోజు అయితే నేను పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. పూజ అయితే ఈరోజు చాలా ప్రశాంతంగా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మా రెంట్ హౌసే, ఓన్ హౌస్ ఏం కాదు. సో ఇప్పుడైతే మా ఆయన కొన్ని ఇంట్లో సామాన్ అయిపోతే తీసుకొచ్చిండు, అవైతే చూపిస్తాను. దగ్గరలో మార్ట్ ఉంటుందన్నమాట. సో అక్కడైతే తీసుకొచ్చిండు, మా ఊర్లోనే ఉంటుంది. ఇది వచ్చేసి చాపత్తా. ఇందులో ఇలాచీ ఫ్లేవర్తో ఉంటుంది. మనం ఇలాచీ కానీ అల్లం కానీ వేసుకోని అవసరం లేదు, చాలా టేస్ట్ ఉంటుంది టీ అయితే. ఓకేనా. ఈ చాపత్తా అయితే మేము రెగ్యులర్గా యూజ్ చేస్తాము. మళ్ళీ ఇంకా సర్ఫ్ అండ్ సబ్బులు, సోప్స్ ఆల్సో. ఇవి రెండు అయితే సర్ఫ్కి అయితే ఫ్రీ వచ్చాయట ఫ్రెండ్స్, ఇవి రెండు. అండ్ ఇవి యాక్చువల్గా మేము ఇవి వాడతాం, సర్ఫ్ ఎక్సెల్ సోప్స్. ఇవైతే చాలా బాగుంటాయి అసలు, ఇవి మురికి బాగా పోతుంది బట్టలకి. సో నేనైతే రెగ్యులర్గా ఫస్ట్ ఫస్ట్ చాలా ఇయర్స్ నుండి అయితే ఇదే యూజ్ చేస్తాను. అండ్ ఇంకా పప్పులు, చక్కెర. ఇదేంది మైసూర్ పప్పు తెచ్చిండు, మేము అసలు ఎప్పుడు వాడము, కాకపోతే మా ఆయన ఫర్ చేంజ్ కోసం ఇది తీసుకొచ్చినట్టున్నారు. అండ్ పెసరపప్పు కేజీ మార్ట్లో తెచ్చిండు కాబట్టి ఇవి ప్యాకెట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి కందిపప్పు, ఇదైతే చక్కెర. సో ఈ సామాన్లు అయితే తీసుకొచ్చిండు మా సో ఇవైతే తీసుకొచ్చిండు మా ఆయన. ప్రస్తుతానికైతే ఇవి అవసరం ఉన్నాయి కాబట్టి ఇవైతే తీసుకొచ్చిండు. మేము ఎప్పుడు ఒకేసారి తీసుకొచ్చుకుంటాం సామాన్ అంతా కూడా, ఓకేనా. సో ఇప్పుడైతే నేను గుత్తి వంకాయ కర్రీ చేసి గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నా అని చెప్పిన కదా. సో దానికోసం అయితే ప్రాసెస్ అయితే మీకు ఒకసారి చూపిస్తాను. ఇక ఫస్ట్ అయితే కొన్ని పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి, అలాగే కొంచెం జీలకర్ర అండ్ రెండు లవంగాలు అండ్ రెండు ఇలాచీలు ఇవైతే నేను వేంపి అయితే పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇక వంకాయలు చూసిల్లా, కొన్ని నల్లగా ఉన్నాయి, కొన్ని తెల్లగా ఉన్నాయి. ఫస్ట్ మార్కెట్లో అయితే మా ఆయన ఫస్ట్ ఈ బ్లాక్ తీసుకొచ్చిండు. తీసుకొస్తే ఏమైందంటే ఒక పావు కేజీ తీసుకొచ్చిండు. పావు కేజీకి ఎన్ని ఫైవ్ సిక్స్ are seven వచ్చినాయి, సెవెన్ are eight వచ్చినాయి. ఎయిట్ వస్తే అందులో ఇగో వన్ టూ త్రీ ఫోర్, ఈ ఫోర్ మాత్రమే బాగున్నాయి, మళ్ళీ అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. సో తర్వాత నేను ఇప్పుడు మళ్ళీ వెళ్ళేసి అయితే వీటిని తీసుకొచ్చుకున్నాను. ఇవి తీసుకొచ్చుకున్నా. అయితే నేను ఇవే ఫోర్ చేస్తే సరిపోదు, ఎందుకంటే మా డాడీకి ఏం కూర వండుతున్నావు బిడ్డ అంటే నేను గుత్తి వంకాయ అని చెప్పిన. అయితే మా డాడీ ఏం చేస్తాడంటే నన్ను కంపల్సరీ కర్రీ అడుగుతాడు. ఈ ఫోర్ ఫైవ్ ఇవి ఫోర్ అయితే మాకు సరిపోయేది, కాకపోతే మా డాడీ కూడా అడుగుతాడని మళ్ళీ ఇవి అయితే పావు కేజీ అయితే తెచ్చుకొని అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని మంచిగా ఇట్లా వక్కల్లాగా కట్ చేసుకొని సాల్ట్ వేసి వాటర్లో అయితే పెట్టేయాలి. సో ఇప్పుడైతే వీటిని ఫ్రై చేసుకునే అన్ని ఇందులో వేసుకొని మిక్సీ జార్లో అండ్ కొత్తిమీర కూడా వేసుకోవాలి కొంచెం. వే దీంట్లో ఒక స్పూన్ కారం. మా కారం అయితే చాలా కారం ఉంటుందండి. మేము ఎండుమిర్చి తీసుకొచ్చుకొని అయితే పట్టించుకుంటాం కాబట్టి మాకైతే కారం ఉంటుంది. నేను ఒక స్పూన్ వేస్తే నాకు సరిపోతుంది. లాస్ట్లో మళ్ళీ చూసుకొని కారం ఏమన్నా తక్కువైతే వేసుకుందాం. అండ్ ఇందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ అండ్ కొద్దిగా ధనియా పౌడర్. ధనియాలు ఉన్న వాళ్ళు అవి ధనియాలు కూడా వేంపుకొని వేసుకోవచ్చు మనము పల్లీలు వేయించినప్పుడే. అది లేని వాళ్ళు అయితే ఇట్లా ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, కొంచెం వాటర్ వేసి అయితే మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న వాటిని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ వంకాయలలో అయితే మనము పెట్టేసుకోవాలి. ఇంకో ఇట్లాగైతే వీటిలలో అయితే నేను డిప్ చేసి అయితే పెట్టుకున్నాను అనమాట వంకాయలలో అది. తర్వాత మనకైతే ఇంకో చూసిన ఇంత మిగిలిందనమాట. దీన్ని మనం కర్రీలో వేసుకోవాలి. సో ఇప్పుడు దీంట్లోనైతే ఆయిల్ వేసుకోవాలి, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. దీంట్లో కర్రీ పైన ఆయిల్ తేలుతుంటే మాత్రం ఆయిల్ పైన తేలితే బాగుంటుంది. ఇది గుత్తి వంకాయ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ పోపు గింజలు అయితే ఫ్రై అయిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. నాకు వీడియో వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, సో అందుకోసం అయితే నేనే ఫోన్ పట్టుకొని అయితే వీడియో తీసుకుంటున్నాను. ఉల్లిగడ్డలు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి అండ్ పసుపు కూడా వేసుకొని అయితే కలిపి.
వేసుకొని అయితే మంచిగా కలుపుకుందాం. ఈ వంకాయలు అయితే కొంచెం ముదురుగా ఉన్నాయి. సో అందుకోసం అయితే మనం ఒక కొంచెం ఎక్కువసేపు అయితే ఫ్రై అవ్వనివ్వాలి వీటిని. చూసిల్లా వంకాయలు కొంచెం ముదురుగా ఉన్నాయి. సో వీటిని అయితే ఎక్కువసేపు అయితే ఫ్రై అవనిద్దాం. అండ్ మళ్ళీ మిగిలింది కదా ఇది, ఇది కూడా ఇందులో వేసేసి మంచిగా మూత పెట్టి అయితే ఫ్రై చేసి చూసేలా. ఇప్పుడు గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా మనం ఇందులో వాటర్ వేయలేదు. చాలాసేపు అయితే ఆయిల్లో ఫ్రై అవ్వనిద్దాం. అట్లా ఆయిల్లో ఫ్రై అయితే కొంచెం ఇవి ముదురుగా ఉన్నాయి కాబట్టి మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఇంకా వంట అవుతుంది. నా కోసం సింక్లో బౌల్ అయితే వేడి చేస్తుంది అనమాట. వంట చేసుకుంటూ ఇది చేయాలి. అండ్ ఇంకా ప్రస్తుతానికైతే మా ఇల్లు అయితే మొత్తం ఇలా ఉందండి. ఒకసారి చూడండి. ఇది మొత్తం ఇంకా కర్రీ చేసుకుంటూ వంట చేసుకుంటూ నేను ఇల్లంతా నీట్ చేసుకోవాలి. అండ్ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. నాకేమో అక్కడ లేట్ అవుతుంది, లెవెన్ థర్టీ అవుతుంది. మా చిన్నోనికి బాక్స్ పెట్టాలి. అండ్ ఇంకో ఇప్పుడే బట్టలకైతే వచ్చిల్లు చూసిల్లా, ఇట్లుంటుంది. మా ఆయనేమో అక్కడ ఫోన్ చేసి నన్ను ఇక ఏం చెప్తానని అంటాడు. సో ఇట్లుంటుంది కష్టాలు. అక్కడేమో లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా నేను కర్రీ అయింది చూపిస్తానండి. ఇదిగో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది చూడండి. ఇంకా ఆయిల్ చూసిలా ఎట్లా వేరుకుందో పైన. టేస్ట్ అయితే సూపర్ ఉంది అసలు. చూసిలా ఇంకా వంకాయలు కూడా మంచిగా ఉడికిపోయినాయి. చూసారా, మస్తు స్మెల్ వస్తుంది. ఇందాక ఒక ఆమె బట్టలు తీసుకోవడానికి వచ్చింది కదా, చికెన్ వండుతున్నావా అంటుంది. అంత మంచి స్మెల్ వస్తుంది. ఎందుకంటే ఇందులో మనం మసాలాలు వేస్తాం కదా. సో చికెన్ వండుతున్నావా అని అయితే అడుగుతుంది. చికెన్ కాదు గుత్తి వంకాయ అని చెప్పిన. అండ్ ప్రస్తుతానికైతే చికెన్, మళ్ళీ నాకు కూడా చికెన్ అనే వస్తుంది. ప్రస్తుతానికైతే గుత్తి వంకాయ కర్రీ రెడీ అవుతుంది. అండ్ ఇంకా బియ్యం కూడా బియ్యం కూడా కడిగేసి పెట్టిన. లెవెన్ థర్టీ అవుతుంది, ట్వెల్వ్ వరకు కుకింగ్ అవ్వాలి. సో గ్యాస్ అయితే ఫుల్ పెట్టేసి అయితే పెడతాను. వంకాయ కర్రీ అయితే గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే ఇప్పుడైతే ఫుడ్ తింటున్నాను అనమాట. ఇంకా గుత్తి వంకాయతో సూపర్ టేస్ట్ ఉంది అసలు. కొంచెం సప్ బాగుంది అసలు, కాకపోతే కొంచెం సప్పగా ఉంది. మా ఆయనకు సప్పగా ఉంటేనే ఇష్టపడతాడు, సో అందుకనేసి ఆయన బాగుందని చెప్పిండు. సో ఆయన నేను కలిసే తిన్ తిన్నాం. కాకపోతే ఆయనది అయిపోయింది, ఆయన పోయిండు, నాది ఇంకా కాలేదు. అసలు ఒకసారి ప్రస్తుతానికైతే తింటున్నాను, ఇంకేమైనా ఉంటే చూపిస్తాను.
గాయస్, ఈ రోజుకైతే ఇదే వీడియో. అండ్ ఈరోజు మా మ్యారేజ్ యానివర్సరీ అని చెప్పాను కదా. అండ్ మేము టెంపుల్కి ఎందుకు వెళ్ళలేదని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. నాకు తెలుసుకోవాలని అనుకుంటున్నారో మీరు కామెంట్ చేస్తే మాత్రం నెక్స్ట్ వీడియోలో కం ఇంకా మేము ఈవినింగ్ కేక్ కట్ చేస్తామో లేదో కూడా తెలియదు. ఒకవేళ మేము కేక్ కట్ చేస్తే మాత్రం కంపల్సరీ ఇంకో వీడియోలో అయితే పెడతాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఏఏ కలెక్షన్స్ అండ్ వ్లాగ్స్ అనే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye guys.